Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు బెండకాయ మసాలా గ్రేవీ కర్రీ చేసి చూపిస్తానండి దాబా స్టైల్లో. నేను పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను. Three onions sorry two onions three tomatoes అండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము. నేను ఇలా ఇవి బెండకాయలు ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు కట్ చేసుకుందాం. బెండకాయలు కట్ చేసేసుకున్నామండి. బెండకాయలు, ఆనియన్స్, టమాటో. చూస్తారు, బెండకాయలు ఇలా నేను ఇంచు కట్ చేసేసుకున్నాను అండి. మీరు కూడా ఇలానే కట్ చేసేసుకోండి. దాబా స్టైల్లో అలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. లేదు అంటే మేము నార్మల్గానే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేస్తే ఏంటంటే చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. ఆనియన్స్ మాత్రం ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి. నేను టమాటోస్ చూసారా, బిగ్ బిగ్ పీసెస్ కట్ చేశాను. ఇవి నేను ఇప్పుడు గ్రైండ్ చేసుకుంటాను అండి టమాటోస్. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనం ఇలా బాండి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బెండకాయలు ముందు కొంచెం హై ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ ఫ్రై చేసి తీసుకోవాలండి. అందుకోసమే నేను బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి బెండకాయలు వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం బెండకాయలు వేసేసుకుందాం. మొత్తం మిక్స్ చేసాం కదండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. పీసెస్ ఏంటంటే మనం గ్రేవీలో వేసినప్పుడు అలానే ఉంటాయండి, అంటే విడిపోకుండా చిదిరవ్వకుండా ఉంటాయి అన్నట్టు. వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత మనం తీసేసుకుందాం. చూసారండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి అంటే ఇంకా మనం తీసేసుకోవచ్చండి. కంప్లీట్గా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు మనం తీసి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారా, మనం ఇలా ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు మనం ఇదే ఆయిల్లో పోపు గింజలు వేసేసుకుందాం. నెక్స్ట్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆనియన్స్ వేసేసుకుందాం. దీనిలో నాలుగు కర్రీ లీవ్స్ వేసుకుందామండి. దీన్ని కూడా మిక్స్ చేసేసి ఒక వన్ మినిట్ మూత పెట్టేసుకొని ఫ్రై అవనిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాం. ఎస్, కొంచెం ఫ్రై అయింది కదండి. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందామండి. ఒక వన్ మినిట్ ఉంచుతాము. మూత తీసి చూద్దామండి. ఎస్, ఫ్రై అవుతుంది కదా చక్కగా. ఇప్పుడు మనం దీనిలో చిటికెడు పసుపు వేసుకుందాం. Next half tablespoon ginger garlic paste అండి. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసి ఒక వన్ మినిట్ ఉంచి టమాటో ప్యూరీ చేసి పెట్టుకున్నాము, అది యాడ్ చేసుకుందాం. మూత పెట్టేద్దామండి ఒక వన్ మినిట్, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోవాలి కదా, అందుకని. చూడండి, మనం ఆల్రెడీ టమాటో ప్యూరీ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇది ఫ్రై అయిందని చూద్దాం. ఎస్, ఇప్పుడు దీనిలో మనము టమాటో ప్యూరీని యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకుందాం.
దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేసి చక్కగా బాయిల్ అవ్వనివ్వాలండి. కొంచెము ఈ టమాటాస్ పచ్చివి కదా, ఇది కూడా మగ్గాలి కాబట్టి ఒక వన్ మినిట్ మూత పెట్టిన తర్వాత అప్పుడు సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒక్కసారి మూత తీసి చూద్దాం. ఎస్, ఇలా ఉడుకు పట్టింది కదండి. ఇప్పుడు మనము టేస్ట్కి సరిపడా salt, red chilli powder add చేసేసుకుందాం. ఈ స్పైసీనెస్ కూడా కొంచెం ఉంటే బాగుంటుంది. మీరు కూడా మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే one tablespoon, one and half tablespoon వేసాను. దీన్ని కూడా మొత్తం మనము మిక్స్ చేసేయాలండి. మిక్స్ చేసి కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు వెయిట్ చేద్దాం. వెయిట్ చేసిన తర్వాత ఇందులో కూడా ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంది, అది వేసుకుందాం. మొత్తం మిక్స్ చేసి కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు బాయిల్ అవనిద్దామండి. ఒకసారి ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. చూసారా, చక్కగా ఆయిల్ పైకి వచ్చేసింది కదా. దీంట్లో ఇప్పుడు మనము చెప్పాను కదా సీక్రెట్ ఇంగ్రీడియంట్ కర్డ్ అండి. నేను పావు కేజీ బెండకాయలకి హాఫ్ కప్పు కర్డ్ తీసుకుంటున్నాను. ఇలా మనం కర్డ్ వేసుకొని దీన్ని మొత్తం మిక్స్ చేసేయాలి. ఎందుకంటే మళ్ళీ గడ్డలు కట్టి అలా కాకుండా మనం ఇలా మొత్తం కర్రీలో స్ప్రెడ్ అయ్యేటట్టు మిక్స్ చేసి ఆయిల్ మళ్ళీ పైకి వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేయాలి. ఇలా మనం మిక్స్ చేయకుండా వదిలేసామంటే అవి ముక్కలు ముక్కలు పీసెస్ పీసెస్ అలా కనిపిస్తాయండి, గ్రేవీ స్మూత్గా కనిపించదు. చూసారా, ఇలా మొత్తం మిక్స్ చేసేసి ఒక వన్ మినిట్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసామండి. ఒక వన్ మినిట్ మూత పెట్టేసేసుకుందాం. ఒక్కసారి మూత తీసి చూద్దామండి. చూసారు, చక్కగా ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనము ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ పీసెస్ ఉన్నాయి కదండి, వాటిని వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇది మొత్తం మిక్స్ చేసేసి ఈ స్పైసెస్ అన్ని పీసెస్కి పట్టాలి కదండి. ఒక వన్ మినిట్ ఇలా ఫ్రై అవనిద్దాం. ఇలా కుక్ అయితే దీని స్పైసెస్ అన్నీ ఈ పీసెస్కి పడతాయి, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు చూద్దామండి. చూసారు, చక్కగా ఆయిల్ పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు దీనిలో మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి నేను. దీన్ని కూడా మిక్స్ చేసేద్దాం. మొత్తం మిక్స్ చేసేసాం కదండి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుందామండి మనము.
మీకు కావలసినంత వేసుకోవచ్చు. ఏంటంటే ఈ కర్రీ రైస్కి కానీ, రోటీకి కానీ, చపాతీకి కానీ, బిర్యానీకి కూడా బాగుంటుందండి. చూసారు, ఇది మొత్తం మిక్స్ చేసి ఒక వన్ మినిట్ బాయిల్ అవనిద్దాం. ఇప్పుడు ఒక్కసారి చూద్దామండి, మూత తీసేసుకొని. చూసారు, చక్కగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి సాల్ట్. ఒకసారి మూత తీసి చూద్దామండి. వావ్, చూసారా మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిలో కొంచెము మేతి చామన్ వేసుకుంటే మన కర్రీ రెడీ అండి. ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయిందండి, బెండకాయ మసాలా కర్రీ. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, దాబా స్టైల్లో చాలా బాగుంటుందండి. చూసారు ఎంత గ్రేవీ ఉందో చక్కగా. దీన్ని ఇప్పుడు మనము సర్వింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. చూసారా, మన దాబా స్టైల్ బెండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.